హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఇది చూసుకున్నట్లయితే వరిలో బాక్టీరియా ఆకుఎండు తెగులు. ఇది పంట మొలకెత్తిన 30 రోజుల నుండి పంట చివరి వరకు వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం వరి పంట చూసుకున్నట్లయితే ఇది పుట్టదశలో ఉన్నది. ఈ సమయంలో మనం వరిలో చూసుకున్నట్లయితే ఈ విధంగా ఆకులు అనేవి ఎండిపోవడం జరుగుతూ ఉన్నది. ఈ బ్యాక్టీరియా ఆకుఎండు తెగుల వలన మొదట్లో మనం చూసుకున్నట్లయితే ఆకుల అంచుల వెంబడి నుండి పసుపు లేదా గోధుమ రంగు చారలు అనేవి చిన్నగా మొదలవడం జరుగుతుంది. ఇదే కనుక మొక్క చిన్నగా ఉన్నప్పుడు వచ్చినట్లయితే మొత్తం మొక్క అనేది ఎండిపోయినట్లు కనిపిస్తూ ఉంటుంది. దీన్ని క్రెసెక్ స్టేజ్ అని అంటాం మనం. ఈ తెగులు వచ్చినట్లయితే ఖచ్చితంగా దిగుబడి అనేది గణనీయంగా తగ్గిపోతుంది. దీనికోసం మనము దీన్ని నివారించడానికి స్ట్రెప్టోసైక్లిన్ 0.1 గ్రామ్ లీటర్ నీటికి, దాంతో పాటుగా కాపరాక్సిక్లోరైడ్ బ్లైటాక్స్ 50% వెటబుల్ పౌడర్ని 3 గ్రాములు లీటర్ నీటికి రెండింటిని కలిపి పిచికారీ చేసుకోవాలను. ఇది ముఖ్యంగా చూసుకున్నట్లయితే వర్షపు నీటి ద్వారా ఒక పొలం నుంచి ఇంకొక పొలానికి ట్రాన్స్మిట్ అవుతూ ఉంటుంది. దీనివలన ఒక ఏరియాలో చూసుకున్నట్లయితే మొత్తం అంతా ఒకే రకమైన వ్యాధి సోకినట్లు కనిపిస్తుంది. అందుకోసం మనం ఒక పొలం నుంచి ఇంకొక పొలానికి నీరు వెళ్లకుండా ఆపుకోవాలి. దానివల్ల ఈ తెగుల్ని మనము కంట్రోల్ చేయవచ్చు.